డియర్ ఫ్రెండ్స్, ఈరోజు సుమతి శతకం నుంచి మరి ఒక పద్యం చదువుతున్నాను. ఇది కూడా మన నిత్య జీవితానికి సంబంధించిందే. మనం ఇప్పుడు ప్రా చూస్తున్నాం కూడాను, మన యొక్క లోకంలో లోక రీతి ఎలా ఉంటుందో కూడా మనం చూస్తున్నాం. ఆ పద్యం ఏమిటంటే, చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుండు దగన్ హేమంబుగోడబెట్టిన భూమీసుల పాలజేరు భువిలో సుమతి. దీని భావం ఏమిటంటే, చీమలు పెట్టిన పుట్ చీమలు పుట్టలు పెట్టగా పాములెళ్ళి ఆ పుట్టలను ఆక్రమించుకుని అవి నివాసంగా చేసుకుంటాయి. ఇప్పుడు కూడా మనకు జరుగుతూ ఉంటుంది, చూస్తూ ఉంటాం. పాపం ఏదో ఉండటానికి చిన్న చిన్న గుడిసెలు అవి ఇవి వేసుకుంటే ఒకరోజు నైట్ బుల్డోజర్ తోటి వాటితోటి పెద్ద పెద్ద వాహనాలతో వచ్చి ఖాళీ చేయించేస్తే పాపం వాటిని రిక్షాల మీద వాటి మీద భుజాల మీద నెత్తి మీద పెట్టుకొని వాళ్ళ సామాన్లు పాపం వాళ్ళు వెళ్ళిపోయి ఇంకో జాగా వెతుక్కుంటూ ఉంటారు. ఇలాగా వీళ్ళందరూ వాళ్ళని చెదరగొట్టి ఆక్రమించుకున్నటువంటి వాళ్ళు ఎవరు? తెలివిగల వాళ్ళు, అధికార మదం గల వాళ్ళు అనుకుంటాం. వాళ్ళు అజ్ఞానులు. ఈ అజ్ఞానులు ఇలా కూడబెట్టినటువంటి బంగారము ధనము వీళ్ళని కొట్టేవాడు వేరేవాడు ఉంటాడు, వాళ్ళకి వశమైపోవును. రాజు పరిపాలకుడు ఏం చేస్తాడంటే వీళ్ళంతా కష్టపడి పోగు చేసుకుందంతా ఒకే ఒక్కసారి తీసేసుకుంటాడు. అంచేత మనం అనుభవించుకోకుండా ఇలా అందరి దగ్గర కొట్టి కూడబెట్టినటువంటి బంగారము ధనము మనకు దక్కదు, రాజు వశమైపోవును. భగవంతుడు పైనుంచి చూస్తూ ఉంటాడు, ఎప్పుడు ఎవరిని ఎలాగా వారి కర్మఫలమును బట్టి శిక్షించవలనో అలా శిక్షిస్తూ ఉంటాడు. అయినా సరే మనం మన ధర్మాన్ని మనం వీడకుండా మనం చేసేది మనం చేస్తూ ఉండాలి. ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా అన్నట్లుగా మనకి మనమే మనం మన ధర్మాన్ని మనం కాపాడుకుంటూ మనకు వచ్చిన కొద్ది దాన్ని అనుభవిస్తూ ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. సుఖంగా ఉండటానికి, ఆనందంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి చాలా తేడా ఉంది. దీని గురించి.